తులారాశి వారికి విశ్వామసు నామ సంవత్సర సంవత్సర ఫలితాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం తులారాశి వారికి వీరికి ఈ తులారాశిలోనికి నక్షత్రం మూడు నాలుగు పాదాలు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశికి వారై ఉంటారు వీరికి ఈ తులారాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం ఐదు బాగు బాగు అది అద మనం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ ఆదాయ వ్యయాలు ఆరోగ్యానికి సంబంధించినవైనా సరే ధనానికి సంబంధించినవైనా సరే మొత్తం మీద ఆదాయం పదకొండు వ్యయం ఐదు చూపిస్తుంది కాబట్టి నువ్వు ఏది తీసుకున్నప్పటికీ కూడా అది అనుకూలమైన ఫలితాలే ఉన్నది అలాగే గౌరవం ఐదు గౌరవం రెండు అగౌరవం రెండు పర్వాలేదు అంచేత ఇది సరి సమానంగా ఉన్నాయి కాబట్టి కలత చెందవలసినటువంటి పరిస్థితి అయితే ఏమీ కాదు అయితే ఇక్కడ ఈ తులారాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే గురు యొ శని యొక్క సంచారం ఐదవ స్థానంలో అంటే కుంభరాశిలో పదిహేడవ తారీఖు ఏప్రిల్ నెల వరకు అంటే ఒక్క పదిహేడు రోజులు మాత్రమే ఐదవ స్థానంలో ఉన్నది అది అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలదు ఆ పదిహేను రోజులు పిల్లల విషయంలోనే కొంచెం సంతాన విషయంలో కొంచెం చూపిస్తుంది చదువు మీద శ్రద్ధ తగ్గడం ఆటల మీద పెరగడం దెబ్బలు తగ్చుకోవటం వరకు తదుపరి ఆయన శని భగవానుడు ఆరవ స్థానమైనటువంటి మేనలో ప్రవేశిస్తూ ఉన్నారు ఆరవ స్థానంలో శని భగవానుడు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు కలగజేస్తారు అక్కడ ఆరవ స్థానంలో శుభప్రదమైన ఫలితాలు ఏంటి ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే మీరు ఇల్లు కొనటానికో లేకపోతే కారు కొనటానికో లేకపోతే స్థలం కొనటానికో పిల్లలు చదువుకో దేనుకో దానికి ఉపయోగపడేదానికి గురించి మీరు అప్పుల కోసం ప్రయత్నం చేస్తున్నారు బ్యాంకు కావచ్చు ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఆరో స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యం చాలా బాగుపడుతుంది అలాగే శత్రువులు కూడా మనకు మిత్రులు అవుతూ ఉంటారు ఎవరితో ఇదివరకు చిన్న మాటల్లో కూడా కలహం వచ్చేటటువంటి పరిస్థితులు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలమైన పరిస్థితులుగా మారుతూ ఉంటాయి ఈ విధంగా అంతేకాకుండా మనకి మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా వచ్చే అవకాశం ఇక్కడ శని భగవాన్ యొక్క ఆ మేనరాశిలో ప్రవేశించినటువంటి ఆ పదిహేను రోజులు వదిలిస్తే సంవత్సరం మిగతా సంవత్సరం అంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఇకపోతే రాహు కూడా ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు కదండి ఆరో స్థానం ఇప్పుడు అక్కడ మీకు పదహారవ తారీఖు ఐదో నెల పదహారో తారీఖు ఐదో నెల అంటే నెల పదిహేను రోజులు మాత్రం ఆరో స్థానంలో మీకు అనుకూలమైన ఫలితాలు అన్నీ వస్తూ ఉన్నాయి ఇప్పుడు శని భగవానుడికి ఏ విధమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆరో స్థానంలో అవే ఫలితాలని నా కూడా ఇవ్వబోతున్నారు మీకు తదుపరి ఆయన స్వత సిద్ధంగా వక్రగతి సంచారం కాబట్టి ఆయన మీకు మీనం నుంచి కుంభంలోకి వస్తున్నారు ఇక్కడ మిగతా స కాలమంతా కూడా ఇక్కడ ఆ ఐదవ స్థానం అయినటువంటి కుంభంలో సంచారం చేస్తున్నారు ఐదవ స్థానంలో ఉన్నట్టు కారణంగా పిల్లల మీద కొంచెం చెడు ప్రభావం చూపించే అవకాశం ఉంది ఆరోగ్య విషయంలో కానివ్వండి చదువు విషయంలో కానివ్వండి గాయాలు తగిలించుకోవటం కానివ్వండి ఇట్లాంటివన్నీ కూడా సంతానం మీద అయితే కొంచెం పెద్దవాళ్ళు అయినా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వాళ్ళు చర్ వచ్చినటువంటి పిల్లలు చదువుతున్నటువంటి పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళ మీద ఒక శ్రద్ధ ఒక కన్ను వేసి ఉంచండి ఎందుకంటే చెడిపోయేటటువంటి అంటే చెడ్డు స్నేహాలు పట్టేటటువంటి వయసు కాబట్టి కొంచెం ఒక వారి మీద ఒక కన్ను వేసి ఎటువంటి స్నేహాలు చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు గమనించవలసినటువంటి పరిస్థితి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు యొక్క సంచారం వల్ల జరుగుతున్నాయండి ఇకపోతే గురువు యొక్క సంచారం ఒక్క ఎనిమిదో తారీఖు ఐదో నెల అంటే నెల మీద ఎనిమిది రోజులు మాత్రం స్థానంలో సంచారం చేస్తున్నారు అష్టమ స్థానంలో సంచారం వల్ల మీకు కొంచెం ఇబ్బందులు ఇన్నాళ్ళ నుంచి పడుతూనే ఉన్నారు ఇంకొక కొద్ది రోజులు ఊర్చుకోండి ఒక నెల పదిహేను రోజులు ఊడ్చుకోండి నెల నెల పదిహేను అక్కర్లా నెల మీద ఎనిమిది రోజులు కనుక ఊర్చుకున్నట్టయితే మీరు గురువు యొక్క పరిపూర్ణమైన కృపా కటాక్షాలు పొందగలుగుతారు భాగ్యంలో ప్రవేశిస్తూ ఉన్నారు మీకు గురువు యొక్క జన్మంలో కన్నా విశేష దృష్టి ప్రభావం పైనవి ఆయనకి సప్తమ దృష్టి అలాగా ఉన్నది విశేష దృష్టిలు మామూలు దృష్టి కన్నా కూడా శుభప్రదమైనటువంటి ఐదో స్థానం శుభప్రదం దానికన్నా భాగ్య భావాద్భావం తీసుకుంటే మళ్ళీ తొమ్మిదే వస్తుంది కాబట్టి భాగ్యస్థానంలో మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది వీరికి గురుబలం చాలా బాగుంటుంది ఎప్పుడు నుంచి అంటే ఎనిమిదో తారీఖు ఐదో నెల నుంచి గురు ప్రభావం చాలా బాగుంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురు భగవానుడు ఇస్తూ ఉన్నాడు ఇకపోతే మనకి ఈ కేతు సంచారం వ్యయంలో ఒక నెల పదిహేను రోజుల పాటు ఉండదండి వ్యయల్లో స్వప్రదా ఫలితాలు ఎవరు కానీ తదుపరి విజయస్థానం నుంచి సహజంగానే వక్రగతి సంచారి కాబట్టి ఆయన ఏకాదశ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ సంవత్సరాంతం వరకు ఉంటారు అని చేత అక్కడ మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఆయన ఇస్తూ ఉన్నారు మీకు కేతు ఇస్తూ ఉన్నారు అని చేత ఈ తులార చిన్న గ్రహాలు సరే సరే అనుకోండి ఇక ఇకపోతే వీరికి ముఖ్యంగా కేతు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు గురువు మంచి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు శని భగవానుడు పూర్తి ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు మూడు గ్రహాల యొక్క అనుకూలత ఉన్న కారణంగా మిగతా గ్రహాలు చిన్న మారుతూ ఉంటాయి అవన్నీ వాటి ఫలితాలు మొత్తం మీద ఈ తులారాశి వారికి మాత్రం అత్యంత శుభప్రదమైనటువంటి కాలంగా మన సంవత్సరంగా మనం వారికి చెప్పుకోవచ్చు అని చెప్పే చాలా గురువు యొక్క శుభదృష్టి శని అంతటి అలాగే మనకి కేతువు కూడా ఇంచుమించుగా మంచిగా ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి ధనాదాయం పెరగటం మాట విలువ పెరగటము ప్రతి విషయంలోనూ కూడా అనుకూలమైన ఫలితాలన్నీ సవి చూపడబోతున్నారు కేతు గురు శ్రేణులు యొక్క రా ప్రభావం వల్ల అని చేత చాలా మంచి సంవత్సరంగా వీరికి మనం చెప్పుకోవచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా తులారాశి వారికి జరగబోతున్నాయి అని చేత వీరు అంతేకాకుండా ఈ తులారాశి వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మనకి వివాహ సమయంగా నిర్ణయించడానికి చాలా ఉన్నాయి పద్ధతులు ఉన్నాయి అందులో వివాహ స్థానానికి చంద్రాత్తు భాగ్యస్థానంలో లేదా చంద్రాత్తు సప్తమ స్థానంలో గురు సంచారం జరిగినప్పుడు వివాహ సమయంగా నిర్ణయం చేశారు అది చాలా మంది జరుగుతున్నాయి కూడా వివాహ సమయం అనేటటువంటిది చాలా సార్లు జీవితంలో వస్తుందండి కొన్ని సందర్భాల్లో మనం ఎల్కేజీ చదివినప్పుడు గోచార రీత్యా పరిగణలో తీసుకున్నప్పుడు అప్పుడు చేయరుగా కాలేజీలో ఉన్నారు చేరు కాలేజీ పూర్తి అయిపోయింది చేరు ఉద్యోగం చేసుకొని తన భార్యను తను పోషించుకోగలడు అన్నప్పుడు మాత్రమే అది చూస్తూ ఉంటారు వృద్ధుడికి వస్తుంది అరవై ఏళ్ళు వృద్ధుడికి వస్తుంది అప్పుడు చేస్తారా అని భార్య ఉంటుంది లేదా భార్య పోయింది చేస్తారా ఎవరినైనా ఇస్తారు పిల్లల్ని డెబ్బై ఏళ్ళు వాడు తొంభై ఏళ్ళు వాడు ఉన్న అప్పుడు కూడా రావచ్చు ఈ సమయాలన్నింటి చాలా అవి ఎందుకంటే గోచార రీత్యాది పైన తిరుగుతూ ఉంటుంది కాబట్టి తిరిగేది స్థిరమైనటువంటిది కాదు కాబట్టి నడుస్తూ ఉండేది కాబట్టి చాలా సందర్భాల్లో వివాహ సమయం వస్తూ ఉంటుంది అంచేత వచ్చిన ప్రతిసారి చేయరు అనిచేత ఇక్కడ మీకు ఈ తులారాశి వారికి మాత్రం ఈ సంవత్సరంలో వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వారికి వివాహం అవ్వడానికి చక్కటి అవకాశము అలాగే గురుబలం కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగం రావడానికి కూడా మంచి అవకాశం కనబడుతుంది ఏ పని చేయాలనుకున్నప్పటికీ కూడా గ్రహాలు ఎక్కువ గ్రహాలు అనుకూలత ఉండటం పెద్ద గ్రహాలు కాబట్టి గురువు యొక్క అనుకూలత కేతు యొక్క అనుకూలత రా రాహు అదే శని యొక్క అనుకూలత ఉన్న కారణంగా వీరికి చాలా శుభప్రదమైన కాలంగా చెప్పుకోవచ్చు శుభం